స్వచ్ పక్వాడ కార్యక్రమంలో భాగంగా ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీలో స్వచ్ పక్వాడ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు నిర్వహించనున్న స్వచ్ పక్వాడ కార్యక్రమంలో భాగంగా బుధవారం ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీ శుచి శుభ్రతకు ప్రాధాన్యతనిస్తూ ఎన్టీపీసీ యాజమాన్యం ముంపు ప్రాంతాల్లో స్వచ్ పక్వాడ కార్యక్రమాన్ని చేపట్టారు. కాలనీలో ఉన్నటువంటి చెత్త, డ్రైనేజీ కాల్వలను శుభ్రపరుస్తూ పరిసర ప్రాంతాలను ప్రజలు శుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేశారు. అలాగే పీకే రామయ్య కాలనీలోని గవర్నమెంట్ పాఠశాలలో సిఎస్ఆర్ నిధులతో నిర్మిస్తున్న కిచెన్ కమ్ డైనింగ్ హాల్ను పనులను పర్యవేక్షించారు. అలాగే ముంపు ప్రాంతాలకు సిఎస్ఆర్ నిధుల కేటాయించి ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని సిఎస్ఆర్ అధికారులు తెలిపారు.
N T P C H R department incharge H O H R Vijay Kumar Sikdar గారు, మా చంద్రన్న, మా టీం మేమందరము, సో మల్లేష్ గారి ఆధ్వర్యంలో ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీది రిహాబిలిటేటెడ్ విలేజ్ ఎక్కడైతే వాళ్ళు అక్కడ లోపల ఉండే ఆ లోపల ఉండేవాళ్ళు వాళ్ళు తీసుకుని పెట్టడం జరిగింది. వీళ్ళకి ఎన్టీపీసీ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉన్నది. ఇది స్కూల్ బిల్డింగ్, బిల్డింగ్ ఆల్రెడీ అయిపోయింది. పిల్లలు ఇక్కడ భోజనాలు కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి solar panels plus dining hall N T P C part of C S R program. N T P C ఎన్నో విధాలుగా ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళకి సహాయం చేస్తుంది. ఇది అందులో ఇది ఒక భాగం. స్కూల్ బిల్డింగ్స్ కానీ, అందులో స్కూల్ పిల్లలకి ఫర్నిచర్ కానీ, వాళ్ళకి బుక్స్ కానీ, వాళ్ళకి సైకిల్ కానీ, ఎన్నో ఈ పరిసర ప్రాంతాలు అన్నీ డెవలప్ చేస్తుంది. ఆ దానిలో భాగంగా సిఎస్ఆర్ ఇక్కడ ఈరోజు ఇక్కడ ఈ సోలార్ పార్క్ కట్టడానికి నిర్ణయం తీసుకోండి. ఎన్టీపీసీ మనందరం really great, the great organisation N T P C. ఎప్పుడు తను ఒక్కడే బాగోవడం కాదు, అందరూ పరిస అందరూ బాగుండాలనే సంకల్పంతో ఎన్టీపీసీ ఈ ప్రాంతాలు డెవలప్ చేయడానికి ఫండ్స్ కేటాయించి వర్క్ కూడా కంప్లీట్ అయినట్టు చేసి అన్ని విధాలా ఉపయోగపడుతుంది. ఎన్టీపీసీలు అందరూ ప్లాంట్లు ప్లాంట్లో పనిచేసేవాళ్ళు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ పనిచేస్తున్నారు. వీళ్ళు కూడా సంతోషంగా బతకాలి. వాళ్ళ పిల్లల చదువులు కానీ, వాళ్ళ రోడ్లు కానీ, వాళ్ళ ఇల్లులు కానీ, ఇవన్నీ కూడా ఎన్టీపీసీ సహాయపడుతుంది. ఎన్టీపీసీకి మనందరం కలిపి ఎన్టీపీసీ కృతజ్ఞత తెలపాలి.
పీకే రామయ్య కాలనీలో సిఎస్ఆర్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ పిల్లలు ఇక్కడ తినడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని నేను మా ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారికి తెలపడంతో ఎమ్మెల్యే గారు వెంటనే సిఎస్ఆర్ ఏజీఎం గారితో మాట్లాడి తొందరగా అంటే ఈ వర్షాకాలం లోపు కూడా బిల్డింగ్ కంప్లీట్ అయ్యేదని చెప్పేసి అని ఎమ్మెల్యే గారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు సిఎస్ఆర్ వాళ్ళు రాత్రి బావులు కష్టపడు కష్టపడుతూ ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఏజీఎం గారు చాలా మంచి ఆఫీసర్, మాకు ఇక్కడ దొరకడం చాలా అదృష్టం. మా పీకే రామయ్య కాలనీకి చాలా ఒక దేవుని లెక్క వచ్చిన ఎన్టీపీసీకి సంబంధించినటువంటి ఏజీఎం గారు మేము ఏ సమస్య చెప్పినా కూడా వెంటనే స్పందించి మాకు సహకరిస్తున్నారు. ఇప్పుడు కూడా ఇక ఇక ముందు కూడా ఒక డ్రైనేజీలు కానీ రోడ్లు ఉన్నాయి. ఒక మెయిన్ రోడ్ కూడా అడిగినాం సార్, ప్రత్యేక దృష్టి మా పీకేరాం క్యాంప్, ఎందుకంటే మా దగ్గర అందరూ కూడా మా లేబర్, ఇక్కడ ఉన్నటువంటి లేబరు మీ ఎన్టీపీసీలో పనిచేస్తారు. వీళ్ళందరూ కూడా పనిచేస్తారు. ఈరోజు మీకు ఉత్పత్తి వస్తుంది. విదే- బయట దేశాల్లో రాష్ట్రాల్లో కూడా మీరు కరెంట్ ఇవ్వగలుగుతున్నట్టు కేవలం మా క్యాంపు వల్ల కష్టార్జితం అది. కాబట్టి వీళ్ళ మీద ఒక స్పెషల్ కేర్ తీసుకోవాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ధన్యవాదాలు. Thank you.
ఆ, స్వచ్ఛ పక్వాడా ప్రోగ్రామ్ ఎన్టీపీసీ చేస్తుంది ఆ, మే పదహారు నుంచి వెళ్ళి ముప్పై ఒకటి వరకు. దాని భాగంగానే ఈరోజు పీకే రామయ్య కాలనీలో ఈ స్వచ్ఛ పక్వాడా ప్రోగ్రాం చేయబడింది. ఈ స్వచ్ఛ పక్వాడా ప్రోగ్రామ్ ఆ, ఏంటి అంటే స్వచ్ఛత, స్వచ్ఛ భారత్, స్వచ్ఛత ఉంచాలనే ఆకాంక్షతో ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. ఎన్టీపీసీ ఇటువంటి కాలనీలలో ఎ- ఎన్నో ప్రోగ్రామ్స్ కండ చేసింది, చేస్తున్నారు.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏజీఎం హెచ్ఆర్బీకే సిక్దర్, టీవీఆర్ చంద్ర, ఆయిషి పాని, కాంగ్రెస్ పార్టీ రెండవ డివిజన్ అధ్యక్షులు మడిపల్లి మల్లేష్, పీకే రామయ్య కాలనీ వాసులు గౌర్దీప్, మోహన్ సత్నాని, నర్మదా, వెంకట్, సంపత్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.